ఆత్మకూరు పట్టణంలో నిర్వహించినటువంటి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు పట్టణంలో సత్రం సెంటర్ వద్ద నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం పాల్గొని చెత్త నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలంటూ పట్టణంలోని ప్రజలు అధికారులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పట్టణంలోని పలు ఇళ్లను సందర్శించి తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కల్పించారు. చెత్తను వీధుల్లో పారవేయకుండా వేరువేరుగా డబ్బాల్లో వేసి చెత్త వాహనాల్లో మాత్రమే వేయాలంటూ తెలిపారు. అనంతరం పట్టణంలోని అలగనంద స్వామి దేవాలయాన్ని సందర్శించారు. అక్కడ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నేడు చెత్త నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలనే ఉద్దేశంతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని రూపొందించి నేడు ఆత్మకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని, ప్రతి నెల మూడవ శనివారం చెత్త నివారణ కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారని అన్నారు.
మన నియోజకవర్గం గతంలో అభివృద్ధి పరుగులు తీసింది. తర్వాత 10 సంవత్సరాలు వెనకబడింది. వెనకబడిన నిదర్శనాలు మన కళ్ళ ముందు ఉన్నాయి, మనమందరం చూశాం. అందుకనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ మొదలు పెట్టాలి. అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని నిలిచిపోయినటువంటి వాటిని కూడా పూర్తి చేయాలనే లక్ష్యంతో దీనికి శ్రీకారం చుట్టాం. ఆత్మకూరు నియోజకవర్గంలో 12 సంవత్సరాల క్రితం నేనే శంకుస్థాపన చేస్తే మళ్ళీ నేనే దాన్ని ప్రారంభించే పరిస్థితులు వచ్చాయి. కొత్త వాటికి శంకుస్థాపనలు చేశాం. మున్సిపల్ కార్యాలయాన్ని అభివృద్ధి పరచడానికి కావలసిన నిధుల్ని పురపాలక సంఘ మినిస్టర్ గారి దగ్గర నుంచి, ఆ శాఖ నుంచి విడుదల చేయమని అడిగాం. చేస్తామన్న హామీ వచ్చింది. అలాగే బాలికల బలహీన వర్గాల గురుకుల పాఠశాల మన నియోజకవర్గానికి లేదు, కావాలి అని అడిగితే అనేక సందర్భాల్లో మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మంజూరైంది. మంజూరైన దాన్ని ఇటీవలే మనం పాలిటెక్నిక్ కాలేజీకి సంబంధించిన ఒక భవనంలో తాత్కాలికంగా దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. 60 మంది పిల్లలతో దాన్ని మొదలుపెట్టాము. ఇప్పుడు దాదాపుగా 22 మంది, 23 మంది ఉద్యోగస్తులను కూడా ఇచ్చాం.
ఈ బాలికల గురుకుల పాఠశాల బలహీన వర్గాలకు సంబంధించింది. తాత్కాలికమైన ఇతర ఏ గురుకుల పాఠశాలల్లో అంటే ఏ ఒక్క బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్లో లేనటువంటి సౌకర్యం ఇక్కడ ఏర్పాటు చేశాం. గురుకుల పాఠశాలలో ప్రారంభించిన మొదట్లోనే డబుల్ స్టేజ్ పడకలు ఎక్కడా కూడా ఇవ్వలేదు ఇంతవరకు. మొట్టమొదట మన ఆత్మకూరు రెసిడెన్షియల్ స్కూల్లోనే ఇచ్చాం. ఒట్టి పడకలను ఇవ్వడమే కాదు, వాటి మీద బెడ్లు ఇచ్చాం, దిండ్లు ఇచ్చాం. పిల్లలకి సౌకర్యవంతంగా ఉండాలి. క్రింద కూర్చొని చదువుకోవడం, అందులో ఆడబిడ్డలు నేల మీద కూర్చొని చదువుకోవడం సౌకర్యవంతం కాదు, అది శుభ పరిణామం కాదని చెప్పి డ్యూయల్ డెస్కులు పెట్టి పెద్ద పెద్ద కాలేజీల్లో స్కూళ్ళల్లో ఉన్న విధంగా డస్కులు, మంచి డస్కులు ఏర్పాటు చేసి క్లాస్ రూమ్స్లో వాళ్ళకి విద్య ప్రమాణాలను పెంచే విధంగా ఇవాళ ఏర్పాటు చేశాం ఇక్కడ.